శ్రీమాన్ సుధా గోత్రభోస్య గోత్రభవయ భోగరాజుల గోత్రభోస్య యజమానావేశ్య పుట్టా ప్రమీల యాదవనావేశ్య అభిలాష్ యాదవనావేశ్య సాలమ్మ యాదవనావేశ్య మహేందర్ యాదవనావేశ్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యువ విద్యారంగ వృత్తరంగేన ఉద్యోగరంగేన అత్యంత అనుకృత ఫలసిద్ధస్త శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదస్తోదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూపాయ నమః. ఓం జగన్మయాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. ఇది నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి దివ్యై నానాగంధైః సముదః ఆగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. పరిమళ ధూపాగ్రాపయామి, ఘంటానాదాం ద్రావయామి, సాక్షాం దీపం సందర్శయామి, ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. యదమంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం విశ్వమంగళమాంగళ్యే విశ్వ విద్యా వినోదిని సంచారి బీజాని విశ్వకర్మన్ నమోస్తుతే. శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనాం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఈరోజు కీర్తిశేషులు భార్గవి యాదవ్ గారి వర్ధంతి సందర్భంగా, అలాగే కీర్తిశేషులు పుట్ట ఆంజనేయులు యాదవ్ గారి జ్ఞాపక సందర్భంగా అల్పాహారం జరుగుతుంది. అల్పాహారం అందించే వారు పుట్ట ప్రమీల యాదవ్ గారు, అభిలాష్ యాదవ్ గారు, సాలమ్మ యాదవ్ గారు, మహేందర్ యాదవ్ గారు మరియు కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా పోయినట్టు కోరుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యం నిర్మించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమం Matrudevobhava జరుపుకొని నూట యాభై మంది అనాథలకు అభాగ్యులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే కీర్తిశేషులు భార్గవ భార్గవి యాదవ్ గారికి ఆత్మశాంతి కోరుకుంటూ, అలాగే కీర్తిశేషులు పుట్ట ఆంజనేయులు ఆంజనేయులు యాదవ్ గారికి ఆత్మశాంతి కోరుకుంటూ మీరు అందిస్తున్న అల్పాహార కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ధన్యవాదాలు.